విశాఖ కమిషనరేట్లో పలు నేరాల్లో నిందితుల నుంచి స్వాధీనం చేసుకున్న ప్రాపర్టీని రికవరీ చేసే కార్యక్రమం అధికారులు చేపట్టారు. కమిషనరేట్ సమావేశ మందిరంలో సిపి శంఖబ్రత బాగ్చి బాధితులకు ప్రాపర్టీని అందజేశారు. రికవరీ చేసిన 56 కేసుల్లో 64 మంది నిందితులను అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. బంగారం, వెండి, నగదు, మోటార్ సైకిళ్లు, లారీ, పెద్ద ఎత్తున సెల్ ఫోన్లు, మొత్తం 1,10,10,050 రూపాయల విలువ గల వస్తువులను బాధితులకు అందజేశారు.
టోటల్ కేసెస్ రిపోర్ట్ అయినాయి 79, 79. అందులో 56 కేసెస్ డిటెక్ట్ చేయడం జరిగింది. టోటల్ 64 మంది అఫెండర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. గోల్డ్ 766.35 గ్రామ్, వెండి 699.6 గ్రాములు, క్యాష్ 1,95,800 రూపాయలు, 12 మోటార్ సైకిల్, ఒకటి లారీ, 436 మొబైల్ ఫోన్స్, 9 ఎక్సైడ్ బ్యాటరీ. మొత్తం ప్రాపర్టీ విలువ వచ్చేసి 1,10,10,050 రూపాయలు. ఇంకొక ముఖ్యమైన ఇష్యూ మనం మీ అందరికీ తెలియజేస్తున్నాం. లాస్ట్ నేను ఎప్పుడు వచ్చాను అప్పటి నుండి, అంటే జూలై నుండి చూస్తే property offences last July 97, August 112, September 105, October 115, November 103, December 117, January 106, February 109, March 190, 130, April 123, May 84, June 84, July 100, August 105, September 79. అంటే లాస్ట్ 15 మంత్స్లో ఈ సెప్టెంబర్లో least number of property offences జరిగాయి. అంటే ఒకవైపు హ్యూజ్ అమౌంట్ మనం రికవర్ చేస్తున్నాం, మరోవైపు ప్రాపర్టీ అఫెన్సెస్ సంఖ్య కూడా తగ్గిస్తున్నాం. అది లాస్ట్ 15 మంత్స్లో least number of property offences జరిగింది in the month of September 2025. September 2024 చూస్తే 105, సెప్టెంబర్ 2025 చూస్తే 79. సో మన crime wing under the leadership of DCP crimes madam and ACP crime sir and SHOs and inspectors, sub inspectors, తర్వాత ASIs, head constable, constable, home guard అందరూ కలిసి బాగా క్రైమ్ ప్రివెన్షన్ యాక్టివిటీస్ చేయడం, సీసీటీవీ, లైటింగ్, పొదలు కటింగ్, డ్రోన్స్, తర్వాత అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి ఎటువంటి యాక్టివిటీస్ చేయాలి అన్నీ అవగాహన కల్పించడం, ఇవన్నీ చేయడం వలన ప్రాపర్టీ అఫెన్స్ సంఖ్య కూడా పోయిన నెల గణనీయంగా తగ్గింది. సో ఇది కూడా ఒక మంచి అచీవ్మెంట్. నేను crime wing under the leadership of DCP crimes మేడంకి సభాముఖంగా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. చూస్తే
6,000.
5,987 వ్యక్తులు బాధితులకు 14,44,84,442 రూపాయల విలువైన వస్తువులు రిటర్న్ చేయడం జరిగింది.
Department from Duvvada and Gajuwaka especially, they have kept all their contribution and dedication, and this was possible for us only with their contribution. And I really thank them from bottom of my heart, and I really thank all the police from all of them for all their dedication. And this was possible only because of their hard work. They really did a great work, and just because of that, we could get all the gold back to us. So thank you, thank you so much for all of you.
బీరువాలో బంగారం మొత్తం అంతా వాచ్మెన్, అపార్ట్మెంట్ వాచ్మెన్ పిల్లలు మా ఇంట్లో పనిచేస్తున్నది ఆవిడే తీసింది అని వాళ్ళు కనిపెట్టారు. కనిపెట్టి మొత్తం మీద రికవరీ చేసి చాలా కష్టపడ్డారు. పోలీసు యంత్రాంగం అంతా కష్టపడబట్టి మాకు రికవరీ అయింది. Thank you.
ఇది జరిగింది. చాలా ఏడ్చాము. ఎంత అసలు సఫర్ అయ్యామంటే తెలీదు. కొత్తగా మ్యారేజ్ అయ్యింది, గోల్డ్ ఇంట్లో పెట్టుకున్నాం. బయటికి వెళ్ళేటప్పటికి మా ఓనరే పైనుండి ఆవిడే వీడియో ఉన్నా సరే ఆపేసుకుంది. ఆపేసుకొని చాలా ఏడ్చాం సార్. అసలు నేను బేబీని కూడా లాస్ అయ్యాను అది జరగడం వల్ల. మళ్ళీ 2-3 ఇయర్స్ తర్వాత సార్ సిపి సార్కి అండ్ డీసీపీ మేడంకి నమస్కారాలు. మీరు చెప్పడం వల్ల సారాలు చాలా బాగా చేసి ఇప్పుడు మాది రికవరీ అయ్యింది. చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడు పోలీసు వాళ్ళందరికీ రుణపడి ఉంటాం. Thank you so much sir. Thank you so much.
అందులో ఏమీ కనిపించలేదు. కానీ చాలా కష్టపడి మాకు చాలా సాయం చేశారు సారు. మాకు అసలు రాదు.